పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పొటాటోస్తో ఈ విధంగా వెజ్జెస్ ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా ఇలా ప్రిపేర్ చేసి టొమాటో కెచప్తో ఇస్తే అందరూ బాగా ఇష్టపడతారు. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా వెడల్పుగా కట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా పేర్చుకోవాలి. అన్ని ముక్కలు ఆయిల్లో ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ వాటిని ఉడకనివ్వాలి. అలా అయితే లోపల వరకు కూడా బాగా కుక్ అవుతాయి అవి. మూత తీసి వాటిని బంగాళదుంపలను మూడు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా తిప్పుతూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే తక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం ఓపిక చేసుకుని ఈ విధంగా చేసుకుంటే ఎన్నైనా మనం వీటిని తినచ్చు. సో ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈలోగా ఒక బౌల్లో కాస్త సాల్ట్, కారం, కొంచెం జీలకర్ర పొడి వేసుకుని మనం వేయించుకున్న పొటాటో ముక్కలన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన potato wedges ready. Like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.